హలో అండి, అందరికీ నమస్తే. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది మా మేనమామ గారు వాళ్ళ ఇంట్లో అండి, మా పెద్ద బావ గారు వాళ్ళ ఇంట్లోని వాళ్ళ ఇంట్లోనే విగ్రహం పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా కోవళ్ళు ఎలాగైతే మనం పూజలు చేస్తారో అలాగే వాళ్ళ ఇంట్లో కూడా నిత్యం పూజలు చేస్తారు. గురు పౌర్ణమికి చుట్టాలని బంధువులను అందరినీ పిలిచి కూడా భోజనాలు పెడతారు, ఘనంగా చేస్తారనమాట ప్రతి సంవత్సరం కూడాను. వీళ్ళు చూస్తున్నారా, భోజనం చేస్తున్నారు. వీళ్ళు మా సిస్టర్స్ అండి. అదిగో ఆవిడ పెద్ద ఆవిడ, మా పెద్ద బాబు వాళ్ళ మిస్సెస్ అక్క అవుతారు. తను మా బాబు. ఇంకా ఇంకో సిస్టర్ కూడా ఉన్నారండి, పూర్ణిమ సిస్టర్. అదిగోండి, వీళ్ళైతే నాకు బాగా ఎంకరేజ్ చేస్తారండి. వీడియోస్ చెయ్యి పర్లేదు, ఎవరేమనుకుంటే ఏంటి అనేసి బాగా సపోర్ట్ చేస్తుంటారు. అలాగే చూస్తారు కదండి, ఇదంతా డెకరేషన్ కూడా మా పెద్ద బావ వాళ్ళ బాబు, పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి చేశారండి. చాలా అంటే నైట్ మొత్తం కూడా ఎలాగా ఎలాగా అని చెప్పేసి మొత్తం చేశారు. ఇది మా చిన్న బావగారు వాళ్ళ ఇంట్లో అండి. మా బావగారు బయటకు వెళ్ళారు హైదరాబాద్ సేవలకి. సో ఇది చూసారా పాత ఫోటో, బాగుంది కదండి. అందరూ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you so much.